మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అకుంఠిత దీక్ష పరులు, అనన్య సామాన్య ప్రజ్ఞాశీలి, అందరి మనసుల్లో సుస్థిర స్థానాన్ని భద్రపరుచుకున్నటువంటి మా రేంజ్ అధిపతి శ్రీ గోపీనాథ్ జెట్టి IPS గారు, విశాఖపట్నం రేంజ్ DIG గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి పుష్పగుచ్చి సత్కరించవలసిందిగా పాయకరావుపేట SHO Shri Appanna గారిని కోరుచున్నాం. మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. మధుర మనస్వి, విమల యశస్వి, అశేష విశేష సేముషి ప్రజ్ఞా విద్వన్మణి, రాజకీయ రంగాన ధృవతార, ఎందరికో స్ఫూర్తి ప్రదాత, తాను చేపట్టిన శాఖకి ఇప్పుడు మన విశాఖపట్నం రేంజ్ DIG గారు శ్రీ గోపీనాథ్ జెట్టి గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, గృహశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సీనియర్ పోలీస్ అధికారులకి, పాయకరావుపేట పట్టణ ప్రజలకి, పట్టణ పెద్దలకి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరూ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులందరికీ నా అభినందనలు, ఆశీస్సులు. ఈరోజు ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర అనేటువంటిది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అడుగు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ మాదక ద్రవ్యాలు అనేటువంటిది అతిపెద్ద సమస్యగా మనం చూస్తున్నాం. భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ సమస్య ఉన్నప్పటికీ మన రాష్ట్రంలో మాదక ద్రవ్యాల్ని సేవించడం అనేటువంటి సమస్యతో పాటు వాటి ఉత్పత్తి, వాటి రవాణా అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి దాన్ని సమూలంగా నిర్మూలించాలనేటువంటి ఒక ఉద్దేశంతో గత 1 సంవత్సరం 4 నెలల కాలం పాటు ఈ మాదక ద్రవ్యాలు ముఖ్యంగా మనకు సంబంధించి గాంజా ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, దాని రవాణా, డిస్ట్రిబ్యూషను, సేల్స్, అదేవిధంగా కన్జంప్షన్, ఇవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అరికట్టాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా పోయిన సంవత్సరం ఉత్పత్తి దగ్గర మనం ప్రారంభించి ఏ ప్రాంతంలో అయితే ఏఎస్ఆర్ జిల్లాలో 20 మండలాల్లో గతం గంజాయి పండించేటువంటి ప్రాంతాలను గుర్తించి అక్కడ ఉన్నటువంటి రైతులకి నచ్చజెప్పి వారికి ప్రత్యామ్నాయ పంటల ద్వారా వారి ఆదాయం పెరిగేటట్టు జిల్లా యంత్రాంగం ద్వారా మనం పోయిన సంవత్సరం దాదాపుగా 11,000 మంది రైతులకి 10,500 ఎకరాల్లో ప్రత్యామ్నాయ పంటలు మనం ఇవ్వడం జరిగింది. అది కాకుండా దాదాపుగా 500 క్వింటాళ్ళ రాజ్మా సీడ్స్ కూడా 30,000 ఫార్మర్స్కి డిస్ట్రిబ్యూట్ చేశారు. దాని ఫలితంగా పోయిన సంవత్సరం 20 మండలాలు కలిపి మనం సర్వే చేస్తే 93 ఎకరాల్లో మనకు గంజాయి పంట గుర్తించడం జరిగింది. ఒకప్పుడు వేల ఎకరాల్లో ఉన్నటువంటి పంట 93 ఎకరాలకు వస్తే దాన్ని ధ్వంసం చేసి అది పండించినటువంటి రైతుల మీద కూడా ఆ రోజు చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరిగింది. అదే ఈ సంవత్సరం గతంలో పండించినటువంటి ప్రాంతాలు, తర్వాత పోయిన సంవత్సరం గుర్తించినటువంటి ప్రాంతాలు అన్నీ కలిపి దాదాపుగా 35,000 మంది రైతులకి బెనిఫిట్ వచ్చేటువంటి విధంగా 30,000 ఎకరాల్లో ఈ ప్రత్యామ్నాయ పంటలు అందించడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు మనం సర్వే చేసిన దాని ప్రకారం మన జిల్లాలో, మన ఏఎస్ఆర్ జిల్లాలో విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఎక్కడా కూడా గంజాయి కల్టివేషన్ అనేటువంటిది లేదు. ఇప్పటి వరకు శాటిలైట్ ఇమేజెస్ ద్వారా కూడా, అంటే మనం ప్రత్యక్షంగా చేయడమే కాకుండా, డ్రోన్ల ద్వారా సర్వే చేయడమే కాకుండా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేయడమే కాకుండా, శాటిలైట్ ద్వారా వచ్చేటువంటి ఇమేజెస్ ద్వారా కూడా అక్కడ సర్వే చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి పంట అక్కడ లేదు. రాబోయే రోజుల్లో గంజాయి హార్వెస్టింగ్ సీజను ఈ నెల చివరి నుంచి జనవరి 15 వరకు ఉంటుంది కాబట్టి ఈ 2 నెలల కాలం పాటు కూడా అప్రమత్తంగా ఉండి ఆ 30,000 ఎకరాల్ని సర్వే చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎక్కడా గంజాయి పంట అనేటువంటిది మనం గుర్తించలేదు. దాంతోపాటు ఎవరైతే ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ గంజాయి రవాణాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ, యువతని ముఖ్యంగా వారిని ఐడెంటిఫై చేసి వారికి ప్రత్యామ్నాయ లైవ్లీహుడ్, ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ కింద ఒక అగ్రికల్చరు, హార్టికల్చరే కాకుండా ఆక్వాకల్చరు, పౌల్ట్రీ, అదేవిధంగా మిగతా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన ట్రైనింగు, దాంతోపాటు చదువుకున్నటువంటి యువత వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు అక్కడ వారికి ట్రైనింగ్ ఇప్పించి వారికి ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. దీంతో పాటు ఎవరైతే ఈ రవాణాలో, డిస్ట్రిబ్యూషన్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ మీద గడిచిన 1 సంవత్సరం 4 నెలల కాలంలో ఇప్పటి వరకు 2500 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 865 కేసులు వాళ్ళ మీద ఉన్నాయి. ఎవరైతే దీంట్లో రిపీటెడ్గా ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళందరి మీద ఇప్పటి వరకు 95 మీద పిట్ NDPS act కేసులు ఉన్నాయి. 61 మంది మీద పీడీ యాక్ట్ కేసులు ఉన్నాయి. దాదాపుగా 1500 పైన సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే యువత, విద్యార్థులు ఎవరైతే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకి మిమ్మల్ని ఎవరైనా ఉసుగులిపితే ఆ మాయలో పడి వాటిల్లో కనుక ఇన్వాల్వ్ అయితే మీ బంగారు భవిష్యత్ అంతా కూడా నాశనం అయిపోతుంది. దాని వైపు వెళ్ళొద్దని మీకు మరీ మరీ మేము చెప్తున్నాము. దాదాపుగా ఇప్పుడు రేంజ్ వ్యాప్తంగా విశాఖపట్నం రేంజ్లో దాదాపుగా 19,000 ప్రోగ్రాంలు సంకల్పం అనేటువంటి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా మనం కండక్ట్ చేసాం. 13,600 విలేజెస్, వార్డ్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తిరిగి ప్రజలకు అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టారు. దాంతోపాటు 4,600 ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్లో దాదాపుగా 4 లక్షల మంది విద్యార్థులతో మేము ముఖాముఖిగా మమేకం అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా యువతని, విద్యార్థుల్ని చెడు మార్గంలో నడవకుండా ఈ మాదక ద్రవ్యాలు అనేటువంటి మహమ్మారి బారి నుంచి దూరంగా ఉంచాలని, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అవుతారో వారి జీవితం పాడవడమే కాకుండా వారి కుటుంబం, వారి స్నేహితులు, వారి బంధుమిత్రులు వీరందరికీ కూడా సమాజంలో ఒక రకమైనటువంటి చెడ్డ పేరు వస్తుంది. అలాంటి వాటి నుంచి యువతని దూరంగా ఉంచి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి వైపు వారిని నడిపించడానికి అనేక కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా, పోలీస్ యంత్రాంగం ద్వారా మనం చేస్తున్నాం. దీనికి విద్యార్థులు, యువత, ప్రజలు అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఇది కాకుండా ఎవరైతే ఈ గంజాయి ప్రాంతంలో మన రేంజ్లో చిట్ట చివరిగా ఉన్నటువంటి ఇచ్చాపురంలో ముగుస్తుంది. దాదాపుగా ఒక నెల పైన ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒక 800 నుంచి 1000 కిలోమీటర్ల దూరం పోలీస్ అధికారులు, అదేవిధంగా ఎవరైతే సమాజంలో ఉన్నటువంటి మిత్రులు దీనికి ఆకర్షితులై.
Thank you sir. గత సంవత్సరం నర కాలంగా ఈ గంజాయి నిర్మూలన విషయంలో పోలీస్ శాఖ తీసుకున్నటువంటి అన్ని చర్యలను కూలంకుషంగా వివరించి విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి విద్యార్థులందరికీ తండ్రి పాత్ర వహిస్తున్నటువంటి బాధ్యత తీసుకొని మా DIG గారికి విద్యార్థులందరూ ఒక్కసారి పెద్దగా మీ హర్షధ్వానాలు ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మన రాష్ట్ర హోంశాఖ.